Telangana Secretariat లో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకి భూమి పూజ చేశారు సీఎం రేవంత్‌రెడ్డి. సచివాలయ భవన ప్రధాన ద్వారం సమీపంలో విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఇప్పటికే టీజీ సర్కార్ నిర్ణయించింది. ఇందులో భాగంగా ఈవేళ భూమి పూజ నిర్వహించారు. డిసెంబర్ 9వ తేదీన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రారంభించనున్నారు. ఇక భూమి పూజ అనంతరం తెలంగాణ తల్లి విగ్రహ నమూనాను ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం telangana Secretariat నుంచి మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
Telangana సచివాలయం ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి భూమి పూజ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తారు. డిసెంబర్ 9వ తేదీన కూడా విగ్రహాన్ని కూడా ఆవిష్కరించుకుంటామని చెప్పేసి కూడా ఇప్పటివరకే తెలిపారు. గతంలో మిలియన్ మార్చ్ ఏ విధంగా అయితే జరిగిందో అదేవిధంగా telangana విగ్రహ ఆవిష్కరణ సమయంలో కూడా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా కూడా చాలా మంది కూడా రాష్ట్ర ప్రజలు హాజరయ్యే విధంగా కూడా ఒక కార్యాచరణ కూడా సిద్ధం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. telangana ప్రజలందరూ కూడా telangana ఆ సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ రోజు కూడా హాజరవుతారని చెప్పేసి కూడా ఇప్పటివరకే ప్రభుత్వం భావిస్తుంది. ప్రజెంట్ మనం సచివాలయంలోని ఆవరణలో ఉన్నాం. ఆవరణలో కూడా ఇప్పటివరకే telangana తల్లి విగ్రహానికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. భూమి పూజలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఆర్ఎన్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా ఇతర ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నారు. వీరితో ఇప్పటికే telangana సచివాలయంలో మాత్రం ఏదైతే ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన రోజు దానికంటే ముందు కూడా telangana విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా గతంలో చెప్పని చెప్పేసి కూడా ఇప్పటివరకే తెలిపిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అదైతే ఇప్పటికే telangana తల్లి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం పట్ల కూడా ఇప్పటివరకే గత పాలకుల్లో కూడా గత ప్రభుత్వంలో కూడా ఇక్కడ కూడా ఆలోచనలు చేయలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాత్రం telangana తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఒక నిర్ణయం అయితే తీసుకుందన్న విషయాన్ని కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి తెలిపారు. దీంతో పాటుగా ఆ ట్యాంక్ బండ్ చుట్టూ చూడొచ్చు. ట్యాంక్ బండ్ చుట్టూ కూడా ఇప్పటివరకు ఏదైతే భారతదేశం కోసం ఇప్పటివరకే ఎవరైతే ఆ మహనీయులందరూ కూడా పనిచేస్తారో వారందరి ఆ విగ్రహాలు కూడా ట్యాంక్ బండ్ చుట్టూ ఉన్నాయి. దాంతో పాటుగా telangana ఆ సచివాలయం బయట కూడా ఇప్పటివరకే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. రాజీవ్ గాంధీ మాజీ ప్రధానిగా ఉన్నారు. అదేవిధంగా తను తీసుకొచ్చిన సంస్కరణలు మాత్రం ఇప్పటివరకే భారతదేశంలో పూర్తి స్థాయిలో అమలవుతున్నాయి. వాటన్నిటి అంశాల్లో కూడా telangana ప్రజలకు వివరించే విధంగా కావచ్చు, అదేవిధంగా గుర్తుండే విధంగా కూడా విగ్రహాన్ని కూడా ఆ సచివాలయం ఆవరణలో ఒక పక్క telangana తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే, అదేవిధంగా ఆ సచివాలయం బయట మాత్రం రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కూడా ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా ఏదైతే ఇప్పటివరకే ట్యాంక్ బండ్ చుట్టూ కూడా ఇప్పటివరకే చాలా వరకు కూడా విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలకు సంబంధించినంత వరకు ఆ భారతదేశానికి సంబంధించిన వరకు మాత్రం, దేశానికి సంబంధించిన వరకు మాత్రం వాళ్ళు వివిధ ఆ సంస్కరణలో భాగస్వామ్యం అయిన వారికి సంబంధించిన విగ్రహాలు కూడా ఏర్పాటు చేస్తాం. అందులో భాగంగానే ఆ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా సచివాలయం బయట కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి తెలిపిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ఇప్పటివరకే విగ్రహానికి సంబంధించిన నమూనా ఏ విధంగా ఉండబోతుందన్న దానిపైన కూడా ఒక ఆసక్తి రేపుతున్న నేపథ్యంలో మాత్రం జేఎన్టీయూకు సంబంధించినంత మాత్రం ఆర్కిటెక్చర్ కి ఇప్పటివరకే విగ్రహ నమూనాను కూడా గీయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే అప్పచెప్పారు. telangana తల్లి విగ్రహం ఏ విధంగా ఉండబోతుందన్న దానిపైన కూడా ఇప్పటివరకే అందరికీ కూడా ఆసక్తి నెలకొన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే telangana తల్లి విగ్రహానికి సంబంధించిన మాత్రం విగ్రహంలో ఏ విధంగా నమూనా ఉండబోతుందన్న దానిపైన కూడా ఒక ఆసక్తి రేపుతుంది. కాబట్టి విగ్రహానికి నమూనా మాత్రం దాదాపు ఒక నెలలో కూడా పూర్తవుతుంది. ఆ తర్వాత విగ్రహాన్ని కూడా తయారు చేస్తారని చెప్పేసి కూడా ఇప్పటివరకు అధికారులు కూడా తెలుపుతున్న నేపథ్యంలో వీటికి సంబంధించినందుకు మాత్రం ఎప్పటివరకు ఆ విగ్రహం పూర్తవుతుంది అన్న దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో మాత్రం ఏ విధంగా అయితే telangana తల్లి విగ్రహం ఉండాలి అని చెప్పేసి కూడా ఒక నమూనాను కూడా గాంధీ భవన్ లో కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా నమూనా ఏర్పాటు చేసిన దాని ప్రకారమే telangana తల్లి విగ్రహం ఉంటుందా లేదా అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాలి. ప్రజెంట్ అయితే మనం సచివాలయం ఆవరణలో సచివాలయం ఏదైతే మెయిన్ గేట్ ఉంటుందో మెయిన్ గేట్ కు ఆపోజిట్ లో మాత్రమే విగ్రహాన్ని కూడా ఇప్పటివరకే ఏర్పాటు చేస్తారు. విగ్రహానికి సంబంధించిన ఆవిష్కరణ కార్యక్రమంలో మాత్రం సోనియా గాంధీ, అదేవిధంగా రాహుల్ గాంధీ, అదేవిధంగా ప్రియాంక గాంధీలో ముగ్గురులో మాత్రం ఎవరు అటెండ్ అవ్వబోతున్నారు అన్న దానిపైన కూడా ఒక స్పష్టత అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. అంటే విగ్రహ ఆవిష్కరణ ముందు కూడా కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకుని మాత్రం ఎవరిని ఆహ్వానించాలి అనే దానిపైన కూడా మంత్రులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మాత్రం విగ్రహ ఆవిష్కరణకు సంబంధించినంత వరకు మాత్రం ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెమెరామెన్ మల్లేష్తో ప్రవీణ్, hmtv Secretariat.